సింగరాయకొండలోని శ్రీ చైతన్య నవోదయ స్కూల్లో చదువుతున్న తమ కుమారుడు తౌషిక్ మరణానికి కారణమైన స్కూల్ ప్రిన్సిపాల్, వార్డెన్, కరస్పాండెంట్ మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ బాలుడి తల్లిదండ్రులు ఒంగోలు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బాలుడు తండ్రి సయీద్ వలీ మాట్లాడుతూ ఈ కేసు సంబంధించి సింగరాయకొండ ఎస్ఐ నిందితులకు కాపు కాస్తున్నాడని ఈ సందర్భంగా ఆరోపించారు.
టెన్ ఇయర్స్ అబ్బాయి మేడం. మీరు ఎలా వేసుకుని చేస్తారు చెప్పండి? మీ కొడుకు లేడా? మీ కొడుకు కూతురు లేరా మీకు?
వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. సార్, మా పిల్లల మీద బాధ సార్. అరెస్ట్ చేసి స్టేషన్లో ఉన్నారు వాళ్ళు, మేము జైలుకు పంపిస్తాము అన్నారు. తిరుగుతున్నారుగా, మేము కల్లారా మా వాళ్ళు చూస్తున్నారుగా. ఏం సార్ అని అడిగితే మాకు పోస్ట్ మార్టం లెటర్ వచ్చి వస్తే మేము అప్పుడు అరెస్ట్ చేస్తామన్నారు. నా పిల్లోడికి లైంగిక దాడి చేశాడో ఇంకొకటి చేసి చంపాడో నాకైతే తెలియలేవు. మీ స్కూల్లోనేగా చంపింది. నేను మీ కాడ ఏమి అడగట్లే, ఆశించట్లే. ఎనభై ఐదు వేలు ఫీజు తీసుకున్నప్పుడు ఎనభై ఐదు వేలు నా కొడక రెండు నెలల ముందు ఫీజు తీసుకుంటే కదా నా కొడక, సంవత్సరం కాక ముందే ఫీజు తీసుకుంటే కదా నా కొడక, నువ్వు తీసుకొని నా పిల్లోడికి రెస్పాన్స్ చేయడానికి లేదా ఇక్కడ ఉంది సార్. నలుగురే దానికి కారకులు. నాకు ఎంక్వైరీ చేసి చెప్పాలి కదా సార్ యాజమాన్యం. చెప్పకుండా ఏంటి సార్ నా పిల్లోడు ఎలా ఉంటాడు చూడండి sir. Hero sir, hero sir.
Police స్టేషన్కి వెళ్ళాం సార్ మేము.
అబద్ధం సార్.
రిపోర్టర్ మెంబర్
పిల్లోడు మరణానికి నా చిన్న కొడుకు సార్. ఎనభై ఐదు వేలు ఫీజు కట్టినప్పుడు యాజమాన్యం నాకు సస్పెండ్ ఇయ్యరా సార్ నన్ను? ఎనభై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టించుకున్నప్పుడు అడగలేదా సార్? ఫోన్ చేసి ఫీజు అడగలేదా నాకు? ఎనభై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టించుకోలేదా యాజమాన్యము? నా కొడుకు చదివి చచ్చిపోయినందుకు యాజమాన్యం రెస్పాండ్ ఇవ్వరా? వాటిని తరచుగా రెండు మూడు సార్లు ఇబ్బంది పెడుతున్నారని నేను ప్రత్యేకంగా సార్ వాళ్ళకి చెప్పాను, అయినా పట్టించుకోలేదు. ఇప్పుడు నా డిమాండ్ ఏంటంటే నా పిల్లోడికి జరిగినట్టు ఇంకొకరికి జరగకూడదు. ఆ స్కూలు ఎమ్మటే లాకప్ చేసేయాలా, ఇంకా ఎప్పుడు తెరవకూడదు. వాళ్ళకి మరణ శిక్ష పడాలి ఆ నలుగురికి. అదొకటి మటుకు ముఖ్యం సార్. నా నా కొడుకు ఆత్మసాక్షిగా నా కొడుకు ఆత్మ శాంతించాలంటే వాళ్ళ స్కూల్ లాకప్ పెట్టి ఆ నలుగురికి మరణ శిక్ష పడాలి సార్. పడితేనే నా మరణం నాకు శాంతం, నా పిల్లోడికి శాంతం. నాకు చిన్న కొడుకు సార్. ఎనభై ఐదు వేల రూపాయలు మూడు సంవత్సరాల నుంచి కడుతున్నా సార్. అంత మటుకు యాజమాన్యం రెస్పాండ్ ఇవ్వడానికి లేదా సార్ నాకు?
లేదా? ఇవ్వరా? ఆ సింగరాయకొండ ఎస్ఐ గారు ఈ కేసుని తప్పుదోవ ఖచ్చితంగా పట్టించేదేను. ఆ పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం అన్నారు కానీ ఆ పోస్ట్ మార్టాన్ని ఖచ్చితంగా తప్పుదారి పట్టిస్తాడు ఈ సింగరాయకొండ ఎస్ఐ గారు. అది మటుకు పక్కా అనుమానం మాకు. అది మటుకు ఇప్పుడు దాకా టవల్ హ్యాండిల్ చేయలేదు.
టవల్ టవల్ హ్యాండ్ ఓవర్
ఆ టవలు నా కొడుకు చచ్చిపోయినాడు అన్నాడు కానీ వీళ్ళు చంపేసి ఆ టవల్ హ్యాండిల్ చేసుకోలేదు సాక్ష్యాలు దాని మీద.
సాక్ష్యాలు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు.
ఏం సార్ ఇంత అన్యాయం ఏం సార్?
ఇప్పటి వరకు దారుణం అసలు.
ఈ జనాలు అందరికి పిల్లలు లేరా సార్?
వాళ్ళని అట్లీస్ట్ కస్టడీలో కూడా తీసుకోలేదు, వాళ్ళని కస్టడీలో తీసుకోలేదు, ఆ టవల్ ని హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, దాన్ని దాన్ని సీజ్ చేయలేదు ఇప్పటి వరకు, దాన్ని గాలి వదిలేశాడు ఆ ఎస్ఐ.
ప్రతి ఒక్కరికి పిల్లలు లేరా సార్? కొడుకులు కొడుకులు ఉంటారు, మనవాళ్ళు ఉంటారు. ఇంత అన్యాయం ఏంది సార్? ఇంత అన్యాయం ఏంది సార్ ఆ ఎస్ఐ?